Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఏంజెల్స్ మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి అని చెప్పిన 5 ముఖ్యమైన విషయాలు ఏంటో అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఖచ్చితంగా మీరు చెప్పాలనుకున్న 5 ముఖ్యమైన విషయాలు ఏంటి? 5 ముఖ్యమైన విషయాలు ఏంటి? Page of fire, 6 of air, water, గాలి, నీరు, నిప్పు. పంచభూతాలలో 3 అండి. ఫస్ట్ మెసేజ్ ఏం ఇవ్వాలనుకుంటున్నారంటే, మీ యొక్క ఓన్ ఒరిజినాలిటీని ఒరిజినల్గా మీరు ఓన్ది క్రియేట్ చేయండి, ఇంకొకరిని కాపీ కొట్టొద్దు. అండ్ మీరు చేద్దాం అనుకున్న పనిని ఇంకొకరిని కాపీ కొట్టాల్సిన అవసరం లేదు. మీకు ఎంతైతే నాలెడ్జ్ ఉందో అంతా ఉంది. సో మీ ఓన్గా ఆలోచించండి, ఓన్గా క్రియేటివ్గా చేయండి అని చెప్తున్నారండి. అండ్ ఎక్కడ కూడా కాపీ పేస్ట్ చేయొద్దు. And news of an exciting news అనేది వస్తుందంట మీ లైఫ్లో. So keep on eye and జెన్యూన్గా చేయండి. అండ్ మీ యొక్క ఏదైతే వేరే వాళ్ళు మీకు ఐడియాస్ ఇవ్వటం కానీ, లేదంటే ఎలాగైతే పనిచేయదో అలా మైండ్ డైవర్ట్ చేయడం కానీ చేస్తే అది మీకు పనిచేస్తుందా లేదా అనేది క్రియేటివ్గా ఆలోచించండి, ఓకేనా? అండ్ వేరే వాళ్ళు ఇస్తానన్నా సరే వాళ్ళ కంటెంట్ని మీరు యూజ్ చేయొద్దు. మీ లైఫ్లో చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేవి ఎండింగ్కి వచ్చేసినాయండి, ఓకేనా? సో మీకు ఇబ్బంది కలిగించే ఏ సిచ్యువేషన్స్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, ఎందుకంటే అవి ఆటోమేటిక్గా మీ డివైన్ అనేది దానికి ఎండ్ కార్డ్ ఇచ్చేస్తున్నారు, ఓకేనా? Things are looking up. ప్రతి సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉన్న ప్రతి సిచ్యువేషన్ని డివైన్ చూస్తున్నారంట, వాళ్ళు వాచ్ చేస్తున్నారంట. అండ్ వాళ్ళు ఖచ్చితంగా దానికి రిజల్యూషన్ పాజిటివ్గానే ఇస్తారు. No need to worry. And ఈ ప్రాసెస్లో ఏంటంటే మిమ్మల్ని మీరు ఇబ్బంది పడకుండా, మీ వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకోండి, అంతే, ఓకేనా? అండ్ టేకింగ్ ఏ ట్రిప్, త్వరలోనే ఒక ట్రిప్ కూడా వెళ్తారంటే అండి. అది ఒక టెంపుల్ కావచ్చు, మూవీ కావచ్చు, లేదా అవుటింగ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, what ever, ఖచ్చితంగా ఒక ట్రిప్కి అయితే వెళ్తారంటండి. అలాగే మీ లైఫ్లో కాంప్లెక్స్ డిసిజన్స్ తీసుకునేటప్పుడు, లేదా చాలా ఒక సిచ్యువేషన్ కానీ, ఒక పర్సన్ కానీ, మా ప్లేస్ నుంచి కానీ, చేసిన పని నుంచి కానీ మార్చే అంత ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. సో మేజర్ డిసిజన్స్ అనమాట. అలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నారండి. చాలా రీసెర్చ్ చేయాలి మీరు, ఓకేనా? వీటి గురించి చాలా రీసెర్చ్ చేయాలి. మీరు ఏదైతే డిసిజన్ తీసుకోవాలి అనుకుంటున్నారో ఒక లైఫ్ చేంజింగ్ సంబంధించి, దానికి సంబంధించి ఖచ్చితంగా రీసెర్చ్ చేసి తీరాలి, ఓకేనా? స్టాప్ ప్రోకాస్టినేటింగ్ని చేయొద్దు అని ఏంజల్స్ చెప్తున్నారండి.
ఇంకా చెప్పండి ఏంజెల్స్, మన కలెక్టివ్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఖచ్చితంగా చెప్పాలనుకున్న ఇష్యూస్ ఏంటి, మెసేజ్ ఏంటి, గైడెన్స్ ఏంటి, ప్లీజ్ చెప్పండి ఏంజెల్స్. అండ్ ఏదైతే మీ రిలేషన్షిప్లో ఉన్నారో, ఏదైతే పార్ట్నర్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఇంకా గ్రో అవుతుందండి. పార్ట్నర్స్ మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా సరే అన్నీ కూడా పోతాయి, ఓకేనా? ఫర్గివ్ ఈచ్ అదర్, ఫర్గివ్ చేయండి. అండ్ వాటిని పాతవి గతంలో జరిగిపోయిన వాటిని గుర్తుపెట్టుకొని తిరిగి వాటిని రిపీట్ చేయటం ఇలాంటివి చేయొద్దు. వాటన్నిటిని ఫర్గివ్ చేసేయండి, అన్నీ పక్కన పెట్టండి. ప్రస్తుతం ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఇది మాత్రమే ఆలోచించండి. అండ్ ప్రస్తుతంలో మీరు ఏం చేయగలరు అనేది మాత్రమే ఆలోచించండి అని చెప్తున్నారండి. ఖచ్చితంగా ఏంటంటే మంచిగా జరుగుతుంది, ఓకేనా? ఏదేమైనా సరే మీకు మాత్రం మంచిగా జరుగుతుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. The positive resolution of a conflict, ఓకేనా? అది గొడవైనా సపరేషన్ అయినా ఏదైనా సరే మీకు మంచే జరుగుతుంది. ఎలాంటి సిచ్యువేషన్లోని హోప్ని వదలొద్దు, డివైన్ మీద నమ్మకాన్ని వదలొద్దు. మీకు ఏది మంచిదో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అండ్ ఆల్రెడీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ఫైట్స్ జరిగినా సరే దానివల్ల అండర్స్టాండింగ్ పెరుగుతుంది తప్ప దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఓకేనా? సో కీప్ గోయింగ్, ఓకేనా? ఫర్గివ్ చేయండి అండ్ తిరిగి న్యూగా రిలేషన్ అనేది స్టార్ట్ చేయండి, జర్నీని స్టార్ట్ చేయండి. ఎక్కడ కూడా గివ్ అప్ ఇవ్వద్దు, ఓకేనా? ఏ విషయాన్ని కూడా ఈజీగా గివ్ అప్ ఇవ్వద్దు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎక్స్పెక్టింగ్ the worst అండి. అండ్ సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాసెస్ అనేవి జరుగుతాయంట. అంటే ఏంటంటే కొంతమంది వాళ్ళ ఈగోని ఎలా చూపించాలో తెలియక వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నామని ఉక్రోషంతో కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మాట ద్వారా అనటం, లేదా ఇంకో చేతుల ద్వారా మీకు ఇబ్బంది కలిగే సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయడం లాంటివి చేస్తుంటారండి. అలాంటివి పట్టించుకోవద్దని చెప్తున్నారు. అండ్ అలాగే ఎక్స్పెక్టింగ్ the worst, ఆ పర్సన్ ఎంత వరస్ట్గా ఇంతకు మించి ఇంకేం చేయలేడు, అంత వరస్ట్ బిహేవియర్ అన్న రీతిలో కూడా బిహేవ్ చేస్తారంట. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. సో చూసుకోండి. బట్ ఏంటి అంటే సైన్గా మీకు చెప్పాలి అనుకుంటున్నారు ఏంజల్స్, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అండ్ వస్తాయి. సో అలాంటప్పుడు మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోవద్దు, ఓకేనా? They are కర్మ చేసినా మంచి కర్మ చేసినా అది వాళ్ళకి మాత్రమే, మీది కాదు. వాళ్ళు మాట అన్నా పోట్లాడడానికి ప్రయత్నించినా అది వాళ్ళ ప్రాబ్లం, మీది కాదు. ఇప్పుడు అందరూ ఉన్నారు, అందరూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అంటున్నారంటే ఏంటి, మీరు వెళ్ళి వాళ్ళని అయితే ఏమనలేదు కదా. సో వాళ్ళు చూడలేకపోవటం అనేది వాళ్ళ ప్రాబ్లం. సో ఆ జెలస్ అనేది వాళ్ళకున్న ఒక ప్రాబ్లం. సో దాన్ని మనం ఏం చేయలేం, వాళ్ళ కర్మకు వాళ్ళకి వదిలేయండి. అండ్ స్లీప్లెస్ నైట్స్ కూడా గడిపే అవకాశం ఉంది. సో ఓవర్ వర్క్ చేయొద్దు అండ్ అలాగే టైంకి స్లీప్ చేయండి అని చెప్తున్నారు. అండ్ స్ట్రెస్గా అనిపించినప్పుడు అండ్ హ్యాబిట్స్ని మార్చడమో, లేదా మార్నింగ్ రొటీన్ మార్చడమో, లేదా ఏదైనా హెల్తీ ఫుడ్స్ తీసుకోవడం లాంటివి చేయండి. అండ్ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొబ్బరి బొండం లాంటివి తాగుతూ ఉండండి అవకాశం ఉన్న వాళ్ళు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
And it's up to you, మీరు ఏది చేయాలన్నా సరే, ఓకేనా? ఏంజల్స్ మీకు తోడుగా ఉంటారంట. చెయ్యాలా వద్దా? 444 స్టెబిలిటీకి సంబంధించి న్యూ కెరీర్ పాత్ అయి ఉండొచ్చు, ఫ్రీలాన్సింగ్ అయి ఉండొచ్చు, కొత్త కోర్స్ అయి ఉండొచ్చు, whatever it's up to you. మీరు ఏం చేసినా సరే మీకు తోడుగా నేను ఉంటాను, మిమ్మల్ని గైడ్ చేస్తానని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఇన్ the near ఫ్యూచర్లోనే మీకంటే ఏదైతే సిచ్యువేషన్ గురించి మీరు ఎదురు చూస్తున్నారో, ఏదైతే క్లారిటీ గురించి మీరు ఎదురు చూస్తున్నారో అన్నీ జరుగుతాయని చెప్తున్నారు. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ని మీరు చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. ఎక్కడ కూడా స్టాప్ అవ్వద్దు, ఎక్కడ వెనక్కి తిరిగి చూడొద్దు అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఏదేమైనా సరే క్లియర్గా అంటే కమ్యూనికేట్ చేయండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, నో, నో దేనికి అడుగుదాం ఏంజల్స్, ప్లీజ్ చెప్పండి. నో దేనికి, నో దేనికి, నో దేనికి? మీ పేరెంట్స్కి సంబంధించి అండ్ మీకు రావాల్సిన రివార్డ్స్కి సంబంధించి, అంటే మనీ, ఎమోషనల్, ఎకనామికల్గా ఏదైతే మీకు రావాలో దానికి సంబంధించి ఎవ్వరూ కూడా మీకు ఇంజస్టిస్ చేయలేరండి, అన్యాయం చేయలేరు. మీ మదర్కి సంబంధించి కావచ్చు, మీ కేర్ టేకర్, మీ పిల్లలు, whatever the situation is, ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో లేదా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే రావాల్సినవి రాకుండా చూస్తున్నారో, మీకు రావాల్సిన మనీ కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, what ever హెల్త్కి సంబంధించి లేదా ఒక సెల్ఫ్ ఫుల్ఫిల్మెంట్ కావచ్చు, సెల్ఫ్ హీలింగ్ కావచ్చు, ఏదైనా సరే ఎవ్వరు కూడా దీనికి ఇంజస్టిస్ చేయలేరు. నో, ఖచ్చితంగా వాళ్ళు చేయలేరు అంటే చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? డివైన్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఇంకేం చెప్దాం అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి angels. Let go of the need to be right. Yes, మీకంటూ చుట్టూ ఒక స్పేస్ని క్రియేట్ చేసుకోండి, ఓకేనా? అండ్ అందరినీ కరెక్ట్ చేయాలి అని మాత్రం అస్సలు అనుకోవద్దు. తప్పు చేస్తే వాళ్ళ కర్మ, వాళ్ళని మీరు అనడానికి వెళ్ళొద్దు, వాళ్ళకి మంచి చెప్పడానికి వెళ్ళొద్దు. వాళ్ళు చెప్పి మీరు చెప్తే వాళ్ళు వినే స్టేజ్లో దాటేశారు, ఓకేనా? వాళ్ళకి ఏమీ చెప్పొద్దు, వాళ్ళ కర్మ. అండ్ ఎలా చేయండి అలా చేయండి అని మీరు అనొద్దు. అండ్ ఏదైనా సరే తర్వాత మిమ్మల్ని అనడానికి ఇంకో మాట తగిలిస్తారనమాట. సో వద్దు అని చెప్తున్నారు ఏంజల్స్. మీరు ఎవరిని కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళని మేము చూసుకుంటాము, వాళ్ళు వినే స్టేజ్లో లేరు, వాళ్ళ కర్మ అనుభవిస్తారని ఏంజల్స్ చెప్తున్నారండి. And eagle, see from a higher perspective. ఎప్పుడు కూడా హయ్యర్ ప్రాస్పెక్టివ్తో చూడాలి, ఓకేనా? ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎన్ని అవకాశాలు ఉన్నాయి, స్మాల్ స్మాల్గా కాకుండా ఒక బిగ్ పిక్చర్లో చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి, నాలెడ్జ్ చేయండి, నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి, రీసెర్చ్ చేయండి టాపిక్ మీద, ఓకేనా? ఒక తెలియని దాన్ని ఎలా అయితే నేర్చుకుంటామో ఆ విధంగా ఏదైతే మనకు తెలియదో దాని గురించి రీసెర్చ్ చేయండి, ఒక క్లారిటీ తెచ్చుకోండి అని చెప్తున్నారు, ఓకేనా? అండ్ ఇంకా చెప్తున్నారు angels, make plans and focus. First మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు అనేది ప్లాన్ చేసుకోండి, then దాని మీద ఫోకస్ చేయండి. క్లియర్ గోల్ క్లియర్గా పెట్టుకోండి, చేయాలనుకున్న పని క్లియర్గా పెట్టుకోండి అండ్ స్టార్ట్ చేసేయండి పనిని.
Move beyond essential patterns. Okay, మీరు వెళ్తున్న ఏదైతే ప్రాసెస్ ఉందో దాంట్లో చాలా అంటే చాలా ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు, ఆల్రెడీ మీకు తెలుసు. సో ఆ ప్యాటర్న్స్ని యూజ్ చేసి మీ యొక్క స్కిల్స్ని, నాలెడ్జ్ని యూజ్ చేసి అండ్ మూవ్ ఫార్వర్డ్ ఎలా చేయాలి, మీ యొక్క స్కిల్స్ని, టాలెంట్స్ని ఫ్యూచర్లో ముందుకు వెళ్ళడానికి ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఆలోచించండి అని చెప్తున్నారండి. అండ్ స్పిరిట్స్ ఫాక్స్ ఏం చెప్తున్నారంటే, ఎనిమల్ గాడ్ ఏం చెప్తున్నారంటే, ట్రస్ట్ your talents అండి. ఓకేనా? మీ టాలెంట్స్ని మీరు ట్రస్ట్ చేయండి, మీరు చేయగలరు, చేయగల సత్తా మీకు ఉంది అని ఏంజల్స్ చెప్తున్నారు. దేంట్లో కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. చేయగలనా లేదా, అవుతుందా లేదా, నో, ఖచ్చితంగా అయ్యి తీరుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్సే అండి ఎవ్రీథింగ్. ఓకేనా? చేంజింగ్ టైమ్స్ని బట్టి, టైం చేంజ్ అయ్యే కొద్దీ మీరు డెవలప్ అయ్యారు, మీరు ఇంకా చిన్నపిల్లల్లా లేరు. సో మీరు అనుకున్న దానికంటే చాలా మెచ్యూర్డ్ అండ్ చాలా అంటే చాలా స్కిల్స్ ఉన్నాయి మీలో, చాలా టాలెంట్ ఉంది. సో మీరు మీ టాలెంట్ ఏంటి అనేది ఎక్స్ప్లోర్ చేయండి, మీ ఇంట్రెస్ట్ ఏంటో ఫోకస్ చేయండి, దాన్ని డెవలప్ చేసుకొని మీ ప్లాన్స్ని ఫాలో అవ్వండి. ఓకేనా? సో మీ టాలెంట్ని మీరు ట్రస్ట్ చేయండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఖచ్చితంగా అయితే వన్ థింగ్, మీరు చేస్తున్న అన్ని విషయాలలో, అన్ని పనులలో ఖచ్చితంగా రికవర్ అయిపోతారు. ఓకేనా? నో నీడ్ టు వరీ, ఏ విషయంలోని వర్రీ అవ్వద్దు. లోన్స్ కావచ్చు, మనీ కావచ్చు, హెల్త్ కావచ్చు, what ever, everything అన్నిటిలో కూడా హీల్ అయిపోతారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏంజల్స్కి, అసెంజర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి మిమ్మల్ని రైట్ పాత్లో నడిపిస్తున్నందుకు. అండ్ అలాగే మీకు ఏం కావాలి అనేది ఏంజల్స్ని అడగండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఛానల్లో రీసెంట్గా చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. Thank you for watching.